ఓరి పిచ్చివాడు, శ్రీరామమూర్తి తన సీతను విడనాడి ఏడ్చి నడుముల నెల్ల వెతుకలేదా? శ్రీరామమూర్తి తన సీతను విడనాడి ఏడ్చి నడువుల నెల్ల వెతుకలేదా? ధరహరిచంద్రుడు తనను నమ్మియు తాను పంచముని ఇంటిలో బ్రతుకలేదా? దుర్యోధనుని చేత దుఃఖపడి పాండవులు పరరాజు గృహంబు నేలలేదా? నలచక్రమరాజు నది నడవిలో విడసి ఏడ్చి నడువుల నెల్ల వెతుకలేదా? ఎవరి లిఖిత ప్రాప్తము ఎట్లు గలదో కాలమెప్పుడు నొక రీతి గడవబోదు. వినుడి మాయప్ప సిద్ధప్ప వీతుడప్ప, కనుడి కనమప్ప కవికుప్ప కనుకమప్ప. నారాయణమూర్తి అంతటి వాడు నరవతారమెత్తి 14 సంవత్సరాలు అరణ్యవాస వెళ్ళదీసిండురా. ఆ రామచంద్రమూర్తి కంటే గొప్పోడవారా?
కాదు కాదు తండ్రి, కాదు.
మరి కాదు తండ్రి అని సత్తనంటే వేమిరా పిచ్చివాడా?
నేనేం చేయాలి?
ఆ సీతాదేవి 17 ఆ దశకంఠుని గృహమెల్లదీసిన లోకమాత సీతాదేవి కంత కష్టం వచ్చింది. ఆ సీతాదేవి కన్నా గొప్పదాని వారే.
గట్ల చెప్పు.
మరి కాదు తండ్రి అని సత్తనంటే వేమే నిద్ర ముఖముదానా? సత్యము సత్యమనచ్చు మన సత్యము ఎక్కడుంది రాని సత్యము హరిశ్చంద్ర డే. భార్యను బావని కాల కౌశకునికి కళ కంటి కప్పుకోని కాశీపురి పట్టణముల వారణాసిల కాళ్ళ గడ్డ మీద కావలున్నాడు ఆ జానుభావుడు. అరికి చంద్రునికి ఉద్భవించిన హరిశ్చంద్ర చక్రవర్తి అంతటి బాధలు అనుభవించిండు. ఆ చంద్రుడి కంటే గొప్పవాని వారా?
లేదు తండ్రి, లేదు.
మరి లేదు తండ్రి అని సత్తనంటే వేమిరా పిరికి పంద? ఒక్క కొడుకు లోహితాక్షుడు పాము కాటుకు బలి అయితే, అయ్యో కొడుకా, నీ ప్రాణం బాయన ఆకులకు వయ్యని ఆ పాపకారి నాగసర్పము పగతో నిన్ను కాటేసిన కొడుకా అని అంత కష్టం అనుభవించిన అమ్ముడు వేయినటువంటి లోకమాత అగో పరమ పతివ్రత శిరోమణి ఆ చంద్రామతి దేవి కన్నా గొప్పదాని వానే.
కాదు నాయనా.
కాదు నాయనా అని సత్తనంటే వేళ కాలమొకముదానా. ఆగో చక్కని వాడు మాటిచ్చినందుకు మాయ చూసముల ఓడి పచ్చీసులాడు పంచపాండవులు పరరాజు గృహం నిండ్రు. విలాటి రాజు కొలువు చేసిన ఆ పంచపాండవుల కంటే గొప్పోడు వారా? ద్రుపద రాజు పుత్రిక ద్రౌపది కన్నా గొప్పదాని వారే?
కాదు తండ్రి.
మరి కాదు తండ్రి అని సత్తనంటే మేమే పిత్తిరి ముఖముదానా. సావు పరస్కవారా పిచ్చివాడా, మనిషికి మరణం ఎన్నటికున్న శ్వాసమే, ఎన్నడుకున్న మరణం అనేది వస్తుంది తప్పకుండా సహజంగానే.
ఇంకేమనుర్రు?
బ్రతుకుండి సాగుదిని బ్రతకాలరా పిచ్చివాడా. మానవ జన్మ మల్ల రాదు, 7 జన్మలెత్తినా ఈ మానవ జన్మ రాదాటరా. మానవుల వై పుట్టినప్పుడు దాని ప్రతిఫలం ఎంతో అనుభవించే చూడాలి. ఆ పరమాత్మునికి ఎన్ని బాధలో మీకు ఎరికేనారా? తప్పకుండా మీ అందు సంతానం అవుతుంది. ఈ భగవంతుని గుళ్ళల్లో పూజలు కట్టుండ్రి, ఈ మణికంఠేశ్వరి గుళ్ళల్లో పూజ కట్టుండ్రి, తప్పకుండా మీకు సంతానం అవుతుంది. ఇది నా మాట సత్యము. మెప్పియిండ్రి భగవంతుణ్ణి, ఒప్పియిండ్రి భగవంతుణ్ణి, వేడుకోండ్రి, ఆఖరికి అయిన సన్నిధానానికి వెళ్ళిపోండ్రిరా అని ఆ మునీశ్వరుడు ఈ మాట చెప్పి మత మతాన మాయమైండు ఓ పెద్దలలో.
అయ్యా.
మునినాథు మాయముగా వంగని మునినాథుడు ఎప్పుడు మాయమాయనో. ఓ బాబా, మనం ఎవరు అనుకున్నాం కానీ ఆ పరమాత్మునితో సహజమమ్మా. మునినాథుడు చెప్పిన మాట మనం ఇప్పుడు తప్పకుండా వివరించాలి.